హలో ఫ్రెండ్స్, మనము ఈరోజు పువ్వులు అలాగే పత్రి రెండు కూడా ఆ వినాయక స్వామి కోసం స్వీకరిద్దామన్నమాట. పారిజాత పూల చెట్టు ఫ్రెండ్స్, ఆల్రెడీ నేను గోడ మీద వేసి తీసుకున్నాను కొన్ని పూలు అయితే. ఓ రెండు కొమ్మలు కూడా దించుతున్నాను. ఒక ప్లేట్లోకి పత్రి, ఒక ప్లేట్లోకి
ఇంకోటి తీసుకుందాం పని. ఓకే పా.
పువ్వులు.
ఇంతకుముందు రోజుల్లో ప్రతిదీ కూడా తోటల్లోకి వెళ్ళి సేకరించి తీసుకొచ్చుకునేవాళ్ళం. మల్లె పువ్వు తొక్కుతున్నావు చిన్న, పట్టుకో, కలబంద తీద్దాం.
చాలా పెద్ద కలబందమా ఇది. మేము చిన్నప్పుడు చూసిన దాని మీద చాలా పెద్దదైపోయింది.
చిన్న మొలక ఉంటుంది చూడండి,
కానీ పెద్ద కలబంద వేరండి, ఇది మామూలు అలోవెరా అన్నమాట.
చిన్న మొలకని మనం తీసుకుందాం అక్కడికి.
పెద్ద కలబంద స్వామికి తీసుకొచ్చి పెడతారనమాట.
ఎంత పెద్దగా ఎక్కువైపోయిందో.
ఇప్పుడు ఈ మధ్య రోజుల్లో పెట్టట్లేదు, కానీ పెద్దగా ఉంటుంది అది, బాగా తీసుకొచ్చి పెట్టేవాళ్ళు.
సరే చిన్నది తీద్దాము.
మా చెట్టు ఫ్రెండ్స్, ఈ పక్క నుంచి ఆ పక్కకి గోడ మొత్తం అల్లుకుపోయింది మల్లె చెట్టు.
మనము ఇప్పుడు నిమ్మ తీసుకొచ్చుకుందాం పత్రి కోసం.
కానీ ప్రస్తుతానికి ఇప్పుడు మాకైతే ఒక 5-6 పూలు దొరికాయి.
నానమ్మ వాళ్ళ ఇంట్లో చాలా ఉన్నాయి మా. నిమ్మ చెట్టు బాగా పెద్దదైంది. మళ్ళీ మన కొట్టాం, మళ్ళీ పెద్దదైంది. కట్ చేసి ఇద్దో నిమ్మకాయ ఉంది ఒకటి.
నిమ్మ కాయొద్దు,
కొమ్మ
నిమ్మకి ఇదిగో ఇలాగా నిమ్మ కొమ్మ.
ఏది
పత్రి కోసం ప్రతిదీ తీసుకుంటున్నాను ఫ్రెండ్స్.
వద్ది.
మొత్తం 21 రకము అయితే పత్రి తీసుకోవాల్సి ఉంటుంది.
పత్రిక పెట్టుమా.
ఇప్పుడు గరిటె తీసుకోవాలి. స్వామికి చాలా ఇష్టం అన్నమాట గరిటె.
ఉదయాన్నే తలస్నానం చేసేసి నేను పిల్లలు
అలాగే మర్రి కూడా తీసుకోవాలి.
ముగ్గురం కలిసి పత్రి అయితే తీసుకొస్తున్నాం ఫ్రెండ్స్. మా వాడు మర్రాకు కోయటానికి నానా అవసాట్లు పడి మొత్తానికి ఓ రెండు చిన్న చిన్న కొమ్మలు.
అలాగే వేప కూడా ఒక 2 రెబ్బలు తీసుకుందాం.
ఇంతసేపు ఇదేనా గుంజితే ఇరుగొస్తుంది అయితే.
ఇద్దో సరిపోయిద్దా? ఇంకా కావాలా?
మా దొడ్లో ఏవైతే దొరుకుతాయో
నిమ్మకాయ చెట్టు బాగుంది.
అవి అంతవరకు తీసుకుందాము పత్రి అనేసి తీసుకుంటున్నాము.
పోయి ఎంగిల్ చీకరు అక్కడ చిగురింత తీసుకో.
చిగిరింత ఏది?
ఆ చిన్న చిన్న గడ్డి కొమ్మలాగా ఉంది చూడు.
ఇదా?
ఏంటండి పత్రి తీసుకొస్తున్నా.
అదింది
ఏంటిది మా ఏంటిది గడ్డి మరక?
మంచిగా పెద్ద గరిటె
ఇదిగో ఈ గరికి,
ఆగిందా?
వస్తాపా.
ఈ గరికి ఫ్రెండ్స్ అసలు ఎంత బాగుందో చూడండి, ఫ్రెష్గా.
చాలా తీసుకురా. వినాయకుల స్వామికి అన్నిటికంటే ఎక్కువ ఇష్టమైంది ఈ గరికే, అమ్మ చెప్పింది నాతో. ఇంకా
మా వాడు గరికెకి నొప్పి పుట్టుద్దేమోనని చూసి చూసి పసిపిల్లలు బుగ్గలు కానీ పట్టుకున్నట్టు దుంచుతున్నాడు ఫ్రెండ్స్.
ఉత్తరేణి కావాలి.
కలబంద నుంచి అదంతా వస్తుంది.
ఇది పట్టుకో.
ఫ్రెండ్స్ చాలా చాలా ఇంపార్టెన్స్, అసలు ఒక కథే ఉంది అట్ల తద్దికైతే. ఇప్పుడైతే మనము వినాయకుడి స్వామికి పత్రిలో సేకరించామన్నమాట. ఆల్రెడీ నేను 2 కొమ్మలు కూడా తీసుకున్నాను.
మారేడు, గన్నేరు, రావి, అరటి, ఉత్తరేణి, అలాగే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. నాకు కొన్ని పేర్లు చెప్పడం తెలియదు. గరిక మొత్తం కూడా స్వామికి చాలా ఇష్టం.
గన్నేరు ఫ్రెండ్స్, గన్నేరు కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ప్రతిదీ ఇంపార్టెంటే. మొత్తం 21 రకం అనుకుంటా, నాకు తెలిసిందంతే ఫ్రెండ్స్. 21 రకం అయితే పత్రి అయితే స్వామికి మనం పెట్టాలి. అలాగే ఈ చెట్టుని ఏమంటారో పేరు నాకు సరిగా ఐడియా లేదు, ముళ్ళు ఉంటాయి, ఇది కూడా పెడతారు.
పెద్ద కలబంద, అరటి ఇవి తప్పక ఆల్మోస్ట్ అన్నీ కూడా సేకరించాం ఫ్రెండ్స్. అవి రెండు మిస్ అయ్యాయి. వెలగకాయ ఒకటి, అవి మిస్ అయ్యాయి అన్నమాట.
మేమైతే మా ఊర్లో ఉన్నప్పుడైతే చాలా చక్కగా ఉండేది ఫ్రెండ్స్ ఇక్కడంతా. మేము ఊరికి వెళ్ళిపోయాక, కందుకూరు వెళ్ళిపోయాక ఇక్కడ ఇదంతా బర్రెలు చెలిగి పాడు చేసేసాయి, చెట్టు చిల్లా కొల్లలు అయిపోయింది.
ఉమ్మెత్తకాయ కూడా మిస్ అయింది ఫ్రెండ్స్. స్వామికి ఉమ్మెత్తకాయ, వెలగకాయ ఇవన్నీ కూడా స్వామికి పెడతారనమాట. కానీ ఇక్కడంతా అడవిలాగా ఉంది, మొత్తం చెట్లంతా ఉన్నాయి. నాకైతే కాస్త భయంగా అనిపించి వెళ్ళలేదు. మొత్తానికి ఆ గన్నేరు పూలు అయితే కస్తూరి పూలు అంటారు కదా, చిన్నవి 5 రకాల పూలు బాగా మరిన్నే ఉన్నాయి. అవన్నీ ప్లేట్ నిండుగా అయితే కోసుకొని తీసుకువెళ్దామనేసి అనుకుంటున్నాను ఫ్రెండ్స్.
పల్లెటూళ్ళు పట్టుకొమ్మలు అనేసి ఊరికే అనలేదు ఫ్రెండ్స్. అసలు ఎంత చక్కగా ఉందో, ఆ గాలి అయితే చాలా అద్భుతంగా ఉంది.
ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ కూడా నా వీడియోలు అయితే స్కిప్ చేయకుండా వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, thank you.